హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్న ఇల్లు క్లీన్ చేశాను అనమాట. బుధవారం గురువారం 2 రోజులు పట్టింది మొత్తం ఇల్లు క్లీన్ అయ్యేసరికి. నేను ఎలా సర్దానో ఏంటి అనేది చూపిస్తాను.
ఇది గనివాల స్కూల్లో సైన్స్ ఫేర్ జరిగింది. వాటర్ హార్వెస్టింగ్ ప్రోగ్రామ్ ఆ డిజైన్ అనమాట.
అంతా దుమ్ము పట్టు ఉంటే నిన్నే క్లీన్ చేశాను, గుర్తుగా ఉంటుంది కదా అని అలా ఉంచాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది హ్యాండీ క్యామ్ అనమాట. గని చిన్నప్పుడు తీసుకున్నాము. ప్రతిదీ వీడియో తీద్దాము అనుకున్నాం, చిన్నప్పుడు గుర్తుగా ఉంటాయి కదా అని అనుకున్నాం. కానీ తర్వాత స్మార్ట్ ఫోన్లు వచ్చాయి, పక్కన పెట్టేసాము, వాడట్లే అంతగా. ఎప్పుడన్నా తిరుపతి వెళ్ళినప్పుడు అలా తీస్తామన్నమాట. ఇంతకుముందు ఇది బీరువాలో పెట్టా, ఇప్పుడు ఇంకా బయట పెట్టేశాను. ఇక ఇది వచ్చేసి హెయిర్ డ్రైయర్, ఇది కూడా అంతగా వాడను. ఇదేమో బ్లాక్స్, ఆడింది లేదు ఏం లేదు, కానీ కొన్నదాకా గొడవ చేశాడు. ఈ బ్లాక్స్ ఇవి కూడా ఇక్కడ పెట్టేశాను. ఈ చెస్ బోర్డు ఇలా పెట్టేశాను. పక్కన అది గని స్కూల్లో గ్రూప్ ఫోటో కనిపిస్తుందా, గ్రూప్ ఫోటో. ఇంకా కింద సెల్ఫ్లో వచ్చేసి ఇది my inner child doll, super ఉంది కదా, ముద్ద క్యూట్గా, నాకు చాలా ఇష్టం. బంగారు తల్లి, బంగారు తల్లి అని పిలుస్తాను నేను. ఇంకంతే, ఇవన్నీ చిన్న చిన్నవన్నీ ఇట్లా పెట్టేశాను, స్పెడ్స్ ఇవన్నీ. ఈ వాచ్ ఇది పెట్టుకోరు, ఎప్పుడో పెట్టుకుంటారు. ఇది పని చేయనట్టుంది, పని చేయట్లేదు అనుకుంటా. ఇది మేము అన్నవరం వెళ్ళినప్పుడు ఫోటో, 19th ఏప్రిల్లో మా మ్యారేజ్ డే అప్పుడు తీయించుకున్న ఫోటో ఇది. అలాగే ఇక్కడ కుంకుమ ఎప్పుడు ఇక్కడ ఉంటుంది, కుంకుమ ఇక్కడ పెడతాను. అలాగే పూజ గదిలో ఉంటుంది, 2-3 చోట్ల పెడతాను అనమాట. వాచ్ తీసుకుంటాడు కానీ స్మార్ట్ వాచ్ ఇవి పెట్టుకోడు అనమాట. ఇటు స్మార్ట్ వాచ్లు తీసుకోవటం, పక్కన పెట్టేయటం అనమాట. క్యూబ్ బ్యాంగిల్స్ ఇవన్నీ ఇందులో పెట్టేశాను. నా స్పెట్స్ బాక్స్ ఇది. ఫోటోలు ఇక్కడే పెట్టేశాను, ఈ బీరువాలో పెట్టేసాను. ఈ ఫోటో ఇటుగా ఉన్న ఫొటోస్ అనమాట, ఇవన్నీ ఒక దాంట్లో పెట్టేశాను. చిన్న చిన్నవన్నీ ఇలా పెట్టేశాను. కాటుకు పెట్టనులే కానీ కాటుకు తీసుకున్నాను, కానీ కాటుకు పెట్టను, ఎప్పుడన్నా పెడతాను. ఇష్టంగా తీసుకున్నాను పెట్టుకుందామని, పెట్టట్లేదు. స్టిక్కర్లు, బ్యాంగ్ ఇవి అన్నీ ఇందులో చిన్న చిన్న హెయిర్ బ్యాండ్స్ అన్నీ ఇందులోనే వేసేసాను. తీసేయాలి, బీరువాలో పెట్టేస్తాను ఫొటోస్. ఇది గని చిన్నప్పుడు అనమాట, 9 మంత్స్ అప్పుడు అనుకుంటా. ఇది గుర్తుగా ఉంటుంది కదా అని అలా ఉంచేసాను అనమాట.
ఈ బాక్స్లో బ్యాంగిల్స్ ఉంటాయి, చాలా ఉంటాయి బ్యాంగిల్స్. ఈ బాక్స్ నిండా బ్యాంగిల్స్. ఇందులోనేమో హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ అవన్నీ పెట్టాను. ఇది గనీకి చిన్నప్పుడు గిఫ్ట్ వచ్చింది. ఇది కూడా గనీకి చిన్నప్పుడు గిఫ్ట్ వచ్చింది, యూకేజీ ఎప్పుడు అనుకుంటా. ఇవన్నీ ఇలా బాక్సులు అన్నీ, అన్నిట్లో బ్యాంగిల్స్ అవి ఇవి ఉన్నాయి. ఇవి కూడా బ్యాంగిల్స్. ఇంక ఇట్లా సర్దేశాను అన్ని నీట్గా. ఇది నా బ్యాగు. ఈ బ్యాగ్లో ఏమున్నాయి ఏంటి అనేది మీరు అనుకున్నవైతే ఉండవు. ఏమున్నాయి, నేనేం పెట్టాను అనేది సస్పెన్స్ అనమాట. ఇంకొక వీడియోలో సపరేట్గా ఈ బ్యాగ్లో ఏమున్నాయి ఏంటి అని మీకు చూపిస్తాను. ఇదంతా క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది గనీ చేశాడు. ఫాదర్స్ డే రోజు వాళ్ళ డాడీకి ఇచ్చాడనమాట. వాడే చేసి, వాడికి ఇష్టం ఇలా ఇవ్వటం. మదర్స్ డే అయినా, నా పుట్టినరోజు అయినా, ఎవరికైనా ఇలా చేసి ఇవ్వటం వాడికి ఇష్టం అనమాట. నెక్స్ట్ ఇది మీకు తెలుసు కదా, థర్మామీటర్, సోలార్ బాటిల్. ఓకేనండి, నేను ఇల్లు మొత్తం ఏం చూపించట్లేదు, ర్యాండమ్గా అలా చూపిస్తున్నాను అనమాట.